పెద్దనా చెప్పండి, ఇప్పుడు అటు చూస్తే ఒక 50 రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఎవరు అయితే పేద ప్రజలకు మేలు చేయగలుగుతారంటారు? అసలు ఏ ప్రభుత్వం రావాలని మీరు కోరుకుంటున్నారు?
మేము జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావాలనుకుంటున్నారు మీరు?
మాకు అభివృద్ధి పనులు బాగా చేశాడు, సంక్షేమ పథకాలు ఇచ్చారు, అన్నీ పేద సాధలందరూ బతుకుతున్నారు. దీన్ని బట్టి మేము అందరం జగన్మోహన్ రెడ్డికి సహకరిద్దామని సిద్ధంగా కూర్చున్నాం. ఎవరు ఎన్ని చెప్పుకున్నా ఏది చేసుకున్నా అది యుద్ధానికి సిద్ధంగా జగన్మోహన్ రెడ్డి 140 సీట్లతో విజయం సాధిస్తాం. మా నంబూరు శంకర్ గారు పెదకూరపాడు నియోజకవర్గం, మేము అన్న మాటలు మేము అడిగిన పనులన్నీ సాధించే వ్యక్తి ఈ నంబూరు శంకర్ గారి వల్ల సాధ్యమైద్దని మేమందరం ఆయనకు రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
ఇప్పుడు జగన్ సహకరిస్తా ఉన్నా, అదేదో ఒకసారి చంద్రబాబు కూడా సహకరించు, ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తా అంట, మీ పిల్లలు ఎంతమంది అయినా కానీ మీ పిల్లల్ని కోటీసులు చేస్తాను అంటున్నాడు.
ఇవన్నీ గతంలో అన్నీ అయిపోయినాయి అన్న, ఇప్పుడు చెప్పుకున్నా మాటలు అతకవు, అవి దక్కే కావు. మీ సాధ్యమైన వరకు జగన్మోహన్ రెడ్డి వల్ల కావాలి, కానీ ఆయన పని అయిపోయింది. ఇక చిన్నగా తాత అమ్మమ్మ అని ఇంట్లో ఆడుకోవటం మంచిది, బళ్ళో పోవటం.
ఎందుకు అయిపోయింది? అటు చూస్తే టీడీపీ, జనసేన, బీజేపీ అన్ని పార్టీలు కలిసి ఉన్నాయి కదా.
అరే ఎంతమందినైనా కలవచ్చులే, ఇప్పుడు మనం ఒక 20 మంది ఉంటాం, మనందరం ఒక మాట మీద ఉండమా? ఆయన అట్నే ఆయన కోరికలు ఉండవు, ఇంకా ఏదో నేను సాధిద్దాము జనాన్ని అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నాలే, కానీ ఆయన వల్ల ఏం కాదు. ఇంకా చిన్నగా బళ్ళో పోతాడు. ఆ అబ్బాయి మనవడితో ఆడుకోమని ఇంట్లో కూర్చొని ఏం నిశ్శబ్దంగా పెద్దరికంగా వచ్చిండు. ఆయన్ని వ్యక్తిగతంగా మనం ఏరే మాటలు అనకూడదు, పెద్ద వయసుడు. ఓకే అన్న,
మరి ఇప్పుడు అయితే జగన్ కుర్చీ మడత పెట్టేస్తాం ఈసారి అంటున్నాడు నారా లోకేష్.
ఇవన్నీ చెప్పుకొనిలే, ఆయన ఉండకాడ మడత పెట్టమను, ఆయన వేసిన ఇప్పుడు పోటీ చేసే కాడ మడత పెట్టి 10 మందికి ఇది చేసుకొని రమ్మను, అక్కడ తెలిసిద్ది. ఈ దేశం అంతా మడత పెట్టడం ఆయన వల్ల కాదులే, కానీ ఆయన పోటీ చేసే కాడ మడత పెట్టమను, అప్పుడు తెలిసిద్ది జనానికి.
మరి పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురం నుంచి 1,00,000 ఓట్లతో గెలుస్తాను అంటున్నాడు.
అవన్నీ కలిసే కావు, ఇవి చేసేది కాదు. అక్కడ మేడం గారు వేసింది మా వైసీపీ పార్టీ తరఫున, ఆమె మీద గెలిచి సాధ్యంగా దేశమంతా పోటీ చేపి మన నెక్స్ట్ ఎలక్షన్కి. అది.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.